వెనకటికి మొక్కేవాడికి వరమిత్తునా మొట్టేవాడికి వరమిత్తునా అని ఆలోచిస్తుంది అమ్మవారు అని చెప్పి ఒక హాస్యానికి ఒక సామెత చెప్తుండేవాళ్ళు. అది మన దీపారాధన పద్ధతుల్లో రుజువు అవుతుంది ఈ మధ్యకాలంలో. ఇది ఒరిజినల్ దీపారాధన. దీనివల్ల అమ్మవారికి సెగ తగలటం కానీ, అమ్మవారి ఫోటో మసిపడటం కానీ, ఇలా పట్టుకుంటే వెచ్చగా వేడి తగలటం కానీ ఉండదు. ఇది దోషం లేనిది, ఇలాంటిది బాగుంటుంది. కానీ ఈ మధ్య భక్తి కొంచెం ఎక్కువైపోయి దీపారాధనలో కూడా తేడాలు వచ్చేసేసినాయి. కామాక్షి దీపాలు, లక్ష్మీ దీపాలు, ఇంకా వగైరా వగైరా దేవతల పేర్లతోటి ఇలాగ ముద్రలు వేసి ఈ ప్రతిమలు వస్తున్నాయి. ఇవి పట్టుకుంటే కాలుతాయి, ఈ సెగ ఇక్కడ మసిపడుతుంది. వీటిని ఇలా ఉంచి నూనెలో అమ్మవారి విగ్రహాన్ని ఉంచి పూజిస్తేనే పూజ, అప్పుడే కామాక్షి కరుణిస్తుందా? ఒకసారి ఆలోచించండి. పట్టుకుంటే వెచ్చగా ఉంటుంది. ఇది మొక్కేవాడికి వరమిత్తునా మొట్టేవాడికి వరమిత్తునా అన్నట్లుగా ఉంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాడవాకండి, చాలా దోషం దోషం, వాడవాకండి ఇది.